ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 నమః. ఇదానీం వయం సర్వే అశీత్యధికశతతమ శ్లోకే ప్రవిశామः. అశీత్యధికశతతమ శ్లోకే ప్రవిశామः. నూట ఎనభైవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. యోని ముద్రా త్రిఖండేశి త్రిగుణ త్రిగుణాంబా త్రికోణగా అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థప్రదాయిని. యోనిముద్ర ప్రథమం, త్రిఖండేశి ద్వితీయం, త్రిగుణా తృతీయం, అంబా చతుర్థం, త్రికోణగా పంచమం, అనఘా షష్ఠం, అద్భుత చారిత్ర సప్తమం, వాంఛితార్థప్రదాయిని అష్టమం. అష్టపది అయం శ్లోకః. యోనిముద్ర దశముద్రలో నవమ ముద్రను యోని యోనిముద్ర అంటారు. అంటే సమస్త జీవులు ఆవిర్భవించడానికి కారణమైనటువంటి అమ్మవారి యొక్క దివ్యమైన శక్తి ఆ స్థానం, దాన్ని యోని ముద్ర. యోని అంటే కారణం, జన్మకు కారణం అని అర్థం అండి. యోని అంటే జన్మకు కారణం. సమస్త జీవులు ఉద్భవించడానికి కారణం అమ్మవారి యొక్క విశేషమైన నవమ ముద్ర. దశముద్ర సమారాధ్య అన్నాం కదా, అందులో నవమ ముద్ర జీవులు జీవులు ఆవిర్భవించడానికి కారణం, అది అమ్మవారి రూపమే. అంతేకాకుండా నవముద్రా స్వరూపిణి అని కూడా చెప్పచ్చు. నవముద్రా స్వరూపిణి. తర్వాత త్రిఖండేశి. త్రిఖండేశి, ఖండ అంటే భాగం. త్రిఖండములు ఉన్నాయండి. ఒకటి శ్రీచక్రఖండం, రెండవది శ్రీ విద్యాఖండం, మూడవది శ్రీదేవి ఖండం. శ్రీచక్రాన్ని అర్చించే విధానం అంతా శ్రీఖండంలో చెప్తారు. అంటే మంత్రశాస్త్ర గ్రంథాలు ఇవి.
రెండవది శ్రీ విద్యా మంత్రాలను మనకు అందించేటటువంటి బృహత్తరమైన గ్రంథం శ్రీ విద్యాఖండం. శ్రీదేవిని అంటే లలితా త్రిపుర సుందరి దేవిని ఏ విధంగా అర్చించాలి, ఏ పుష్పాలతో అర్చించాలి, వేటిని నైవేద్యం పెట్టాలి, ఇదంతా కూడా శ్రీదేవి ఖండంలో చెప్తారు. ఈ మూడు ఖండాలు అమ్మవారి యొక్క అనుగ్రహాలే. అంటే ఏం చెప్పారు ఇక్కడ? త్రిఖండేసి, త్రిఖండములకు అధినేత్రి అమ్మవారు. త్రిగుణ, సత్వగుణం, రజోగుణం, తమోగుణం, మూడు గుణాలు అమ్మవారు సృష్టించినవే. సత్వగుణం అంటే ఏంటండి? మనలో మూడు గుణాలు ఉంటాయి. మూడు ఒకసారి ఉండవు. ఒకసారి ఒకటి ఉంటుంది, ఒకసారి ఏముంటాయి, ఒకసారి మూడోది ఉంటుంది, ఒకసారి రెండోది మాత్రమే ఉంటుంది. సత్వగుణం అంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, అందరూ ఆనందంగా ఉండాలని భావిస్తారు, అందరికీ సంతోషం కలిగిస్తారు. ఇది సత్వగుణ సంపదల లక్షణం. పీఠాధిపతులు, యోగులు, సిద్ధులు వీళ్ళందరూ సత్వగుణ సంపన్నులు. ఋషులు తపస్సు చేసే వాళ్ళందరూ సత్వగుణ సంపన్నులే. ఇప్పుడు మనం విశేషం లలితా సహస్రనామ అధ్యయనం చేస్తున్నాం. ఇది కూడా ఒక తపస్సే. ఇప్పుడు మనకు సత్వగుణం ఉంది, అమ్మవారి నామాలను జపిస్తున్నాం, అందరూ జపించేటట్టు చేస్తున్నాం, తెలియని వాళ్ళకు చెప్తున్నాం, తెలిసిన వాళ్ళందరం కలుసుకుని చెప్తున్నాం, చేస్తున్నాం ఈ నామ నామ మంత్ర జపం సత్సంగంలో. రజోగుణం కోపానికి తాపానికి జన్మం. కసుమంటుంటాడు, బుస్సుమంటుంటాడు, పరాకు ఉంటుంది, చిరాకు ఉంటుంది, అది మాట్లాడదు పండి అంటుంటాడు. అది రజోగుణం. ఇంకా తమోగుణం మూర్ఖత్వం. నేను మీరు చెప్పే మాట వినను, నేను చేసే తప్పు నాకు తెలుసు, అయినా నేను అదే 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 చేస్తాను, తప్పైనా సరే నేను అదే చేస్తాను, నాకు ఇష్టం, తప్పు చేయడం నాకు ఇష్టం, మొండిగా వాదిస్తాడు. అది మూర్ఖత్వం, అది తమోగుణం. మూడు గుణాలు కనిపిస్తుంటాయి కదా ఒక్కోసారి మనలో. ఎవరు సృష్టించారు ఈ మూడు గుణాలని? అమ్మవారు. అంచేత త్రిగుణ, త్రిగుణాంబ అన్నప్పుడు త్రిగుణ విడదీస్తే అంబా వస్తుంది. అంబా సంస్కృతంలో అంబా, తెలుగులో అమ్మ. సంస్కృతంలో అంబా, తెలుగులో అమ్మ. గోమాతలు చూడండి, అంబా అంబా అంటుంటే సంస్కృతం మాట్లాడుతున్నాయి అవి. మనకు మాట్లాడడం చేత కావట్లేదు. అమ్మ అంటాం, జగదంబ, లలితాంబ, అక్కడ అంబా పలుకుతున్నాం అంటే మనకు తెలుసు. అలా అది తెలుసుకోవాలి. ఏమిటి అంబ అంటే? అంబ్యతే ఇది అంబ, అంబ్యతే ఇది అంబ, రక్షించేవారు గనక అంబ. అంబాయి అంబా అమ్మవారు అంబ, లలితాంబ, బాలా త్రిపుర సుందరి అంబ, లలితాంబ.
తర్వాత త్రికోణగా, త్రికోణములు ఉన్నాయండి శ్రీచక్రంలో. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, త్రికోణాలు. ఈ త్రికోణాలు అమ్మవారి రూపాలు. ఇచ్ఛాశక్తి అంటే శక్తి అంటే సంకల్పశక్తి శ్రీ మహాలక్ష్మీదేవి, జ్ఞానశక్తి అంటే శ్రీ మహాసరస్వతీదేవి, క్రియాశక్తి అంటే పార్వతీదేవి. ఈ మూడు కూడా అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ మూడు కూడా విశేషమైన కోణాలు శ్రీచక్రంలో కనిపిస్తుంటాయి. ఈ త్రికోణాల్లోనూ అమ్మవారు ఉన్నారు. త్రికోణాల్లోనూ కూడా శ్రీ మహాలక్ష్మీదేవిగా, శ్రీ మహాసరస్వతీదేవిగా, శ్రీ మహాకాళీ స్వరూపిణిగా ప్రత్యక్షంగా కనిపిస్తున్నారు. త్రికోణగా అనఘ, అఘ అంటే పాపం అండి. అఘ అంటే దోషము లేక పాపము. అఘము లేనివారు అనఘ, అఘం నవిద్యతే ఇత్యనఘ. దోషాలు ఎందుకుంటాయి అమ్మవారికి? దోషాలు అంటే అమ్మవారు ఎలా అవుతారు? మనకు దోషాలు ఉంటుంటాయి. తెలిసి చేసినా తెలియక చేసినా దోషం దోషమే. పొరపాటున ముట్టుకున్నాను అంటే అగ్నిహోత్రుడు కాల్చకుండా ఉంటాడా? కాల్చడం ఆయన ధర్మం. చేయక పెడితే అది కాలిన తర్వాత బాధపడటం మన ధర్మం. ఎవరి ధర్మం వాడదే. అందుచేత ఇక్కడ అఘము లేకపోవడం అనఘత్వము. తెలిసి చేసినా తెలియక చేసినా అఘము అఘమే, దోషం దోషమే, దాని ఫలితం పొందక తప్పదు. కాకపోతే అమ్మవారి అనుగ్రహంతో దాన్ని ఉపశాంతి పొందొచ్చు, ఉపశమనం పొందొచ్చు, తగ్గించుకోవచ్చు. అంటే అమ్మవారు అనఘ, అఘము లేనివారు. అద్భుత చారిత్ర. చారిత్ర అంటే ఏంటండి? చరిత్ర అంటే ప్రవర్తన. అమ్మవారి చరిత్ర అద్భుతమైన ప్రవర్తన. జాగ్రత్తగా మీరు పరిశీలించండి. లలితా సహస్రనామాల యొక్క వ్యాఖ్యానమే దేవి భాగవతం. బాగా గమనించాలి. లలితా సహస్రనామముల యొక్క వ్యాఖ్యానమే దేవి భాగవతం. ఇందులో ప్రతి నామానికి విశేషమైన వ్యాఖ్యానం కనిపిస్తుంది. పద్దెనిమిది వేల శ్లోకాలు కలిగినటువంటి దేవి భాగవత పురాణం వ్యాసుల వారే అనుగ్రహించారు. అదే అద్భుత చారిత్ర. అద్భుతమైన లీలా విలాసాలు ఉండేటటువంటి అమ్మవారు కనుక అద్భుత చారిత్ర. వాంఛితార్థప్రదాయిని, వాంఛిత అర్థ ప్రదాయిని. అర్థ అంటే ఏమిటి? కోరిక, ప్రయోజనము. వాంఛిత అంటే కోరబడిన, కోరబడిన వాటిని అమ్మవారు ప్రసాదిస్తారు. కానీ అన్నిటినీ కాదండోయ్, ధర్మబద్ధములైన కోరికలను మాత్రమే ఇస్తారు అమ్మవారు. వాడిని కొట్టాలి, వీడిని తిట్టాలి, నాకు అది కోరిక అంటే శిక్షిస్తారు అమ్మవారు. ఆత్మస్థుతి పరనింద మహాపాపం. తనను తాను పొగడుకోవడం ఎంత పాపమో ఇతరులను నిందించడం కూడా అంత పాపమే. రెండు ఉండకూడదు. వాడు గొప్పవాడుని అవతల చెప్పాలి, కానీ నేను చాలా గొప్పవాడినండి, నన్ను ఎవరు గుర్తించట్లేదండి, అది పాపం అలా అనుకోండి. వాడు మంచివాడు కదండి, వాడు ప్రవర్తన మంచిది కాదండి, పరదూషణ పాపం, ఈ రెండు పనికిరావు.
అంచేత ఇవి కానటువంటివి అంటే ధర్మబద్ధములైన కోరికలు అమ్మవారు అనుగ్రహిస్తారు. వాంఛితార్థాన్ ప్రకృష్టం దదాతీతి వాంఛితార్థ ప్రదాయిని. ఓం ఐం హ్రీం శ్రీం యోనిముద్రాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిఖండేశ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిగుణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అంబాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రికోణగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనఘాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అద్భుత చారిత్రాయై నమో నమః. ఇంకోటి నామం ఉంది, ఓం ఐం హ్రీం శ్రీం వాంఛితార్థప్రదాయిన్యై నమో నమః. స్వస్తి.